వెల్కమ్ టైమ్స్ నియూస్ కరీంనగర్ జిల్లా గంగాధరలో సర్పంచ్ బరిలో ఉన్న మహిళా అభ్యర్థి మంజుల గారు నన్ను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరుతున్నారు గతంలో మంజుల గారి భర్త గంగాధర గారు గ్రామానికి ఎంతో సేవ చేశారంటూ కూడా ఈ సందర్భంగా గుర్తు చేయడం జరిగింది సో ఈసారి నన్ను భారీ మెజారిటీతో గెలిపిస్తే గ్రామాన్ని చాలా అభివృద్ధి చేశారంటూ కోరడం జరిగింది మంజుల నేను గంగాధర సర్పంచ్గా గా నామినేషన్ వేయడం జరిగింది అలాగే ప్రజలందరూ మాపై మమ్మల్ని గెలిపించాలని కోరుచున్నాం మాది గంగాధార గ్రామం నేను అంతకుముందు గతంలో గంగాధారకు సర్పంచ్గా చేయడం జరిగింది ఇప్పుడు వచ్చిన ఎలక్షన్లో నేను మా భార్యతో కలిసి బీసీ మహిళగా రిజర్వేషన్గా కల్పించడం జరిగింది ప్రభుత్వం మా భార్యతో కలిసి నిన్ననే నేను నామినేషన్ దాఖలు చేయడం జరిగింది అలాగే నేను అంతకులో గతంలో చేసిన పనులు కూడా గుర్తించుకొని జనాలు నన్ను ఆశీర్వదించి నామినేషన్కు తరలి వచ్చారు అందు అలాగే నన్ను కూడా మరొకసారి ఆశీర్వదించి సర్పంచ్గా గెలిపించినట్లయితే నేను మరింత ఊళ్ళో అభివృద్ధి చేసి నేను గ్రామాన్ని గ్రామాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోతానని తెలియజేస్తున్నాను గంగార గ్రామానికి శ్మశానాటిగా కానీ డంపింగ్ యార్డ్ కానీ అలాగే ప్రకృతి వనాన్ని అలాగే గ్రామంలో అవసరం ఉన్న చోట్ల సీసీ రోడ్లు పోయడం జరిగింది డ్రైనేజీ కట్టడం జరిగింది అలాగే మన గంగార గ్రామంలో నూతనంగా ఒక ట్యాంకులు కూడా నిర్మించడం జరిగింది అలాగే మార్కెట్కు సంబంధించిన ట్యాంకులు కానీ సులభ కాంప్లెక్స్ కానీ అలాంటి చాలా కార్యక్రమాలు చేయడం జరిగింది ముందు ముందు కూడా మీరు ఆశీర్వదించినట్లయితే తీసుకుపోతారని తెలియజేస్తున్నాను